నాకు జవాబు చెప్పాలి రేవేందర్ గారు. రెడ్డి అంటాం, రెడ్డి రెడ్డి అని ఎందుకు అంటావు? దొంగ. నేను దొంగ అబద్ధాలు మాట్లాడితే నన్ను నమ్ముతుంటే నువ్వు. ఇప్పుడు వెంటనే నువ్వు మహిళలతో మాట్లాడాలి. సబితా ఇంద్రారెడ్డి గారిని ఏమని మాట్లాడినావు? ఎవరమైన మహిళలమే కదా, నువ్వు కూడా ఎందుకు ఈ అబద్ధాలు ఆడుతున్నావు? గట్టిగా నువ్వు నువ్వు సీఎం అయినంత మా- అసలు సీఎం అయినా కాదు, అయినావు, అయినా నువ్వు మర్యాదతో మాట్లాడు, మహిళలకు విలువ రెస్పెక్ట్ ఇయ్యు, అది నీ పద్ధతి. నువ్వు ఆల్రెడీ అబద్ధాలు చేసేది మోసము. ఆమెలు ఇచ్చిన ఆమెలు కూడా ఇత్తలేవు, ఆమెలు ఇయ్యవు. ఆమె చేసిన ఏవైతే నువ్వు మాట్లాడుతున్నావో అదేదో ఫ్యాక్టరీ మీద నువ్వు లంచాలు తీసుకొచ్చి, ఫ్యాక్టరీ మీద లోన్ తీసుకొచ్చి రైతులకు బో- ఒక లక్ష లక్ష ఇస్తున్నాను చెప్పినావు. నీ కష్టమే, నీ నీతి అది, నీ నిజాయితీ అది. నీ దగ్గర నీతి లేదు, నిజాయితీ లేదు, అబద్ధాలు మోసాలు ఉన్నాయి నీ దగ్గర. విన్నావా రేవంత్ గారు? దయచేసి ఇప్పుడు ఖచ్చితంగా మాకు జవాబు ఇవ్వాలి. ఇయ్యకపోతే నీ ఇంట్లో మహిళలు కూడా అంతే, మాతోని బరోబరే. నేను చెప్తున్నా, కరెక్ట్ మాట్లాడు. ఆ, అదే ఓకే రేవంత్. ఇప్పుడు.
నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, మరి వారు స్థాయిని మర్చిపోయి కూడా, సీఎం స్థాయిని మర్చిపోయి కూడా నీచాతి నీచమైనటువంటి మాటలు మాట్లాడడం మార్గం. అదేవిధంగా ఇది మహిళా లోకానికి ఒక చీకటి రోజు, సభ్య సమాజం, మహిళా సమాజం అంతా కూడా తలదించుకునే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం, నిండు అసెంబ్లీలో మరి మహిళలను గౌరవించాల్సింది పోయి ఇవాళ అవమానించే విధంగా వారిని మాట్లాడడం అనేది అదొక అసెంబ్లీయా లేకపోతే కౌరవ సభనా అనే తలపించే విధంగా నిన్న మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు మరి ఇలా మహిళా లోకం అందరూ కూడా మరి శాసన సభ్యులైనటువంటి మహిళలు మరి సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారిని మరి రేవంత్ రెడ్డి గారు మరి వీళ్ళందరూ ఏబట్టి జూబ్లీ బస్ స్టాండ్ లో వీళ్ళు చెప్పే మాటలు వింటే జూబ్లీ బస్ స్టాండ్ లో అడుక్క తినడమే అనే విధంగా మాటలు మాట్లాడడం ఒక దుర్మార్గానికి పరాకాష్ట అని చెప్పేసి ఈ సందర్భంగా మహిళా లోకమంతా కూడా దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తా ఉన్నది. ఇలా సీనియర్ నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి గారు వారు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. వారు బీఆర్ఎస్ బీఫామ్ పై ఎమ్మెల్యే గెలవడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారు బీఆర్ఎస్ బీఫామ్ పై ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఎందుకు మహిళలను టార్గెట్ చేస్తా ఉన్నారంటే ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా మరి పార్టీ మారతలేరు. మరి ఇతర శాసనసభ్యుల మీద మరి ఒత్తిడి పెట్టినట్టుగా వీరి మీద కూడా అసెంబ్లీలో అవమానపరిస్తేనే మరి వీళ్ళు దానికి తలొగ్గి పార్టీ మారుతారనే ఒక మరి దురుద్దేశంతో మరి అలా రేవంత్ రెడ్డి గారు మరి ఆ విధంగా సభలో మాట్లాడుతున్నారా అనేది నిజంగా కూడా మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారు, పార్టీ మారితే పార్టీ మారినట్లయితే మనము వాళ్ళతోటి కొట్టి చంపాలి, ఎవరైతే ఒక పార్టీ బీఫామ్ మీద గెలుస్తారో వాళ్ళు పార్టీ మారినట్టయితే వాళ్ళను రాళ్లతోటి కొట్టి చంపుర్రి అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి చెప్పారు. రాహుల్ గాంధీని తుక్కు కూడా తీసుకొచ్చి అక్కడే కూడా చెప్పించారు. మరి ఇవాళ అదే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే విధంగా మరి వాళ్ళు వస్తలేరు ఏ విధంగానైనా కూడా అని చెప్పేసి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే విధంగా మరి వాళ్ళను మరి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పేసి మరి కక్షపూరితంగా ఒక బే మాట్లాడామంటే ఒక ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా చట్టాలంటే కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డి కానీ మహిళలన్నా కూడా చట్టాలన్నా కూడా ప్రజాస్వామ్యం అన్నా కూడా వీళ్ళకు గౌరవం లేదని చెప్పేసి సుస్పష్టమైతా ఉంది వల్ల. మరి మీరు ఏదైతే మాట్లాడిన దానికి మళ్ళా అగ్నికి ఆజ్యం పోసే విధంగా మరి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను సర్ది చెప్పాల్సింది పోయి మరికి అగ్నికి ఆజ్యం పోసే విధంగా రేవంత్ మన భట్టి విక్రమార్క గారు కూడా ఏ ముఖం పెట్టుకొని అసెంబ్లీకి వచ్చిర్రు అని అంటే వీరికి నిజంగా కూడా మహిళలపై ఏమాత్రం గౌరవం ఉందో మరి అర్థమైతా ఉంటాయి. మరి ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం నిజంగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సిగ్గుచేటు. ఇవాళ ఓన్లీ శాసనసభ్య సభ్యులను ప్రజలందరూ ఎన్నుకొని అసెంబ్లీకి పంపిస్తే నిండు అసెంబ్లీలో మరి ప్రజల గురించి ప్రస్తావిస్తే ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారు ఏమన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లలకు రక్షణ లేదు, ఆడపిల్లలను ఎత్తుకొని గ్యాంగ్ రేపులు చేస్తా ఉన్నారు అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడితే మీ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దిగజ దిగజారిపోయింది అని చెప్పేసి మీరు ఆ విధంగా మాట్లాడినరా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా అసెంబ్లీ సాక్షిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మహిళలకు, ఆ ఇద్దరు శాసనసభ సభ్యులకు మరి మీరు క్షమాపణ చెప్పేదాకా కూడా ఈ యొక్క ఉద్యమ పోరు నడుస్తా ఉంటది. మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు అమలు చేస్తా ఉన్న ఒక్క గ్యారంటీ అమలు చేయకపోగా తిరిగి తెలంగాణ సంస్కృతి మహిళలను గౌరవించడం, భారతదేశ సంస్కృతి మహిళలను గౌరవించడం, మరి ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి సాక్షాత్తు ఆ మాటకు గౌరవం లేకుండా చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు నాలుగు కోట్ల మంది ప్రజానీకం మరి గమనిస్తా ఉన్నారు. మీకు త్వరలోనే ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. త్వరలోనే బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీరు వెంటనే కూడా రేవంత్ రెడ్డి గారు వెంటనే కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదేదైతే మేము దిష్టి బొమ్మ దహనం చేస్తా అన్నది మరి ఊరికే చేస్తలేం. నిండు సభలో ఒక మహిళను అవమానిస్తే ఇలా చేస్తా ఉంటే మరి పోలీసులు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా కూడా ప్రభుత్వానికి తొత్తులా మారిందే తప్ప మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఆలోచన వారికి ఎందుకు లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటది. మహిళను గౌరవించడం మన సంస్కృతి అయినప్పుడు మేము కూడా అదే మహిళలకు గౌరవించే విధంగా మళ్ళీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఏదైతే నిరసన కార్యక్రమం చేపట్టినామో దాన్ని పోలీసులు చుట్టుముట్టి పూర్తిగా కూడా మరి దాన్ని మా యొక్క నిరసన కార్యక్రమాన్ని భగ్నం చేసే విధంగా మరి ప్రభుత్వానికి తొత్తులా మారిండ్రు. మీరు ప్రభుత్వానికి తొత్తుగా ఉండద్దు, ప్రజలను కాపాడే ప్రజాస్వామ్య భద్రతగా, ప్రజాస్వామ్య రక్షకులుగా ఉండాలని చెప్పేసి పోలీస్ యొక్క యంత్రాంగాన్ని నేను సూచిస్తా ఉన్నాను. ఏదేమైనా ప్రజలకు రక్షకులుగా ఉండండి. ప్రభుత్వం ఏదుంటే దానికి వంతువాడు కాదు. ఇవాళ మేమేం అడుగుతున్నాం, మహిళలందరికీ కూడా రక్షణ నిలవాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం కూడా ఇవాళ మాతో పాటు కలిసి వచ్చి మరి మహిళలకు బేషరతుగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి రావాల్సింది పోయి ఇవాళ మీరు ఇటువంటి ప్రయత్నాలు చేయడం నిజంగా కూడా అప్రజాస్వామిక ప్రజాస్వామ్య దేశంలో మనం బ్రతుకుతున్నామా అని చెప్పేసి మహిళలకు రక్షణ కరువైందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ మహిళా లోకానికి సబితా ఇంద్రారెడ్డి గారికి, సునీతా లక్ష్మారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.